Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నూట డెబ్భై ఒకటవ భాగం. మాయ మాటలతో నన్నెంత నమ్మించారు. మీ గురించి తెలియక బంగారం లాంటి భర్తని వదిలి పాము పుట్టలో చిక్కుకున్నాను. ఎన్ని రోజులు మీరంటే అరవింద్కి ఎందుకు ఇంత కోపమో, ఎందుకింత ద్వేషమో నాకు అర్థం కాలేదు. నిజానికి అర్థం చేసుకునే ప్రయత్నం ఏ రోజు నేను చేయలేదు. మిమ్మల్ని నమ్మినందుకు నాకిలా కావాల్సిందే. మర్యాదగా అడ్డు తప్పుకోండి అంటుంటే ఎక్కడికే వెళ్ళేది అంటూ తనకి అడ్డంగా వచ్చి నిలబడ్డాడు విక్రమ్. వెనకే ఉన్న ప్రకాష్ గట్టిగా నవ్వుతూ, మా నుండి తప్పించుకోవడం అంత ఈజీగా అనుకున్నావా? మర్యాదగా దారొదులు విక్రమ్, లేదంటే నేనేం చేస్తానో కూడా నాకు తెలీదు. నిన్నిక్కడికి తీసుకొచ్చింది అంత తేలిగ్గా వదలడానికా అని విక్రమ్ అంటుంటే, నీ మీద మా వాడికి ఎప్పటి నుండో కన్నుంది నేత్ర. తండ్రిగా వాడి కోరిక తీర్చడం నా బాధ్యత. ఇన్ని రోజులంటే నీతో అవసరముండి వాడు నిన్నేం చేయకుండా జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉన్నాను. ఇక ఎటూ మా గురించి నీకు పూర్తిగా తెలిసిపోయింది. ఆ లలితకు పట్టించిన గతే నీకు పట్టించామంటే కుక్కిన పెనులా నువ్వు మాతోనే పడి ఉంటావు. అరవింద మీద కోపంతో మీ దగ్గరికి వచ్చానేమో తప్ప నేను ఆవిడలా దిగజారిపోలేదు. నా మనసులో ఇప్పటికీ ఎప్పటికీ అరవింద్ మాత్రమే ఉంటాడు. కాదని నీలాంటి కుక్కలు చెయ్యి వేస్తే చంపడానికి చావడానికి కూడా నేను సిద్ధం, గుర్తుపెట్టుకో. అబ్బో, మంగమ్మ శపథాలు బానే చేస్తున్నావు, నువ్వెలా లొంగవో నేను చూస్తాను అంటూ నేత్ర చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళినట్టే రూంలో పడేశాడు. Enjoy your day my son అని నవ్వుకుంటూ డోర్ వేసుకుని వెళ్ళిపోయాడు ప్రకాష్. వెనక్కి అడుగులేస్తున్న నేత్రను పైనుండి కింద వరకు స్కాన్ చేస్తూ, వావ్, ఏమందం నేత్ర నీది, ఏది ఎక్కడ ఉండాలో ఆ దేవుడు చాలా ఆలోచించి మరీ నిన్ను సృష్టించినట్టున్నాడు. ఇప్పుడు ఇంకా కొద్దిగా ఒళ్ళు చేశావు, కానీ టీనేజ్లో నీ అందం చూసి ఎలాగైనా నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నా. అందుకే ప్రపోజ్ చేస్తే ఫ్రెండు గిండు అన్నావు. కానీ నీ మీద నా కోరిక తీరలేదు. మాయో మంత్రమో ఎలాగైనా నిన్ను దక్కించుకోవాలనుకుంటే అనుకోకుండా అరవింద్ గాడు బిజినెస్లోకి ఎంటర్ అయి నాకు ప్రాబ్లంగా తయారయ్యాడు. దాంతో నీ గురించి కొద్దిగా పట్టించుకోలేదు. ఈలోపే వాడు గద్దలా నిన్ను తన్నుకుపోయాడు. నోట్లో లాలాజలం ఊరుతుంటే ఇన్ని రోజులకి నీ మీద నా కోరిక తీరపోతున్నందుకు నా మనసంతా గాల్లో తేలుతున్నట్టుంది అంటూనే ఒక్కసారిగా ఆమెను చుట్టేశాడు. విక్రమ్ వదులు అంటూ తన బలమంతా ఉపయోగించి అతని నుండి తప్పించుకోవడానికి గింజుకుంటుంది. నా నుండి తప్పించుకోవడం అంత ఈజీ కాదే, వాణ్ణి ఆరు నెలలు సుఖపెట్టావు కదా, ఈ ఒక్కరోజు నాతో ఉండు, నా స్టామినా చూశాక ఇక జీవితంలో నువ్వు పక్కకెళ్ళలేవు అని వికృతంగా నవ్వుతూ బలవంతంగా నేత్ర పెదవుల మీద ముద్దు పెట్టుకోవాలని చూశాడు. వాడి ముఖాన్ని అరచేతిని అడ్డుపెట్టి గట్టిగా నెట్టేయాలని విశ్వ ప్రయత్నాలు చేస్తుంది నేత్ర. ఎక్కడికెళ్తావే, ఈరోజు నిన్నొదిలే ప్రసక్తే లేదు అంటూ తన చీర కొంగును గట్టిగా లాగి విసురుగా ఆమెను బెడ్ మీదకి తోసేస్తే చీరని షోల్డర్ దగ్గర గట్టిగా పట్టుకుని ముందుకు పడిపోతుంటే సరిగ్గా కడుపు మీద బెడ్ ఎడ్జ్కి కొట్టుకునేది కాస్త క్షణంలో తన అరచేతిని పొట్ట మీద పెట్టుకోవడంతో బెడ్ లాస్ట్కి పడిపోయింది నేత్ర.
గట్టిగా నవ్వుతూ తన రెక్క పట్టుకుని విసురుగా బెడ్ మధ్యలో ఆమెను విసిరేసినట్టే పడేశాడు విక్రమ్. నువ్వు ఏడ్చి నా మూడ్ మొత్తం పాడు చేయకు నేత్ర, ప్లీజ్ ప్లీజ్ అంటూనే ఆమె మీదికి ఒరుగుతుంటే భయం భయంగా వెనక్కి జరుగుతూ విక్రమ్ మీద పడే టైంకి పక్కకి దొర్లేసింది నేత్ర. ఏంటే మంచిగా చెప్తుంటే తెగగించుకుంటున్నావు అంటూ తన చేయి పట్టుకుని మీదకి లాక్కుపోతే ఒక్క ఉదుటిన వాణ్ణి విదిల్చి కొట్టడంతో కొద్దిగా వెనక్కి జరిగాడు విక్రమ్. క్షణంలో కోపంగా తన వైపుకు తిరిగేలోపు బెడ్ పక్కనే ఉన్న సైడ్ టేబుల్ని పైకెత్తి విక్రమ్ తల మీద గట్టిగా కొట్టేసింది నేత్ర. సైడ్ టేబుల్ చిన్నదవడం వల్ల రక్తం కారేంతగా దెబ్బ తగలకపోయినా బలంగా తగలడంతో గట్టిగా అరిచేశాడు విక్రమ్. ఒరే అరవింద్, ఈ రోజుతో నీ పెళ్ళాం కూడా మాక మా గుప్పెట్లో ఉన్నట్టే, ఇక దాన్ని నువ్వు పూర్తిగా మర్చిపోవచ్చు అని నవ్వుకుంటూ డ్రింక్ చేస్తున్న ప్రకాష్ విక్రమ్ గొంతుకి అద్దిరిపడ్డాడు. వీడేంటి ఇలా అరిచాడు అనుకుంటూ గ్లాస్ పక్కన పడేసి పరుగు పరుగున రూమ్ డోర్ ఓపెన్ చేసిన ప్రకాష్కి బెడ్ మీద విక్రమ్ స్పృహ లేకుండా పడుండడం చూసి, విక్రమ్ ఏమైందిరా అంటూ ప్రకాష్ లోపలికి రావడం, డోర్ వెనకే ప్రకాష్కి కనిపించకుండా ఉన్న నేత్ర క్షణంలో బయటికెళ్ళిపోయి డోర్కి గడిపెట్టి అక్కడి నుండి పరిగెట్టడం క్షణంలో జరిగిపోయాయి. సరిగ్గా నేత్ర గడిపెట్టే టైంకి ప్రకాష్ కూడా వెనక్కి తిరగడంతో తన డోర్ వేయకుండా గట్టిగా పట్టుకుని లాగబోతుంటే తన బలమంతా ఉపయోగించి డోర్ని లాక్ చేయడానికి నేత్ర చూస్తుంది. అటువైపు నుండి ప్రకాష్ కూడా తన డోర్ వేయకుండా వెనక్కి లాగుతున్నాడు. ఇక్కడే ఉంటే తప్పించుకోలేనని అర్థమైన నేత్ర తన చేతిని వదిలేయడంతో ఫోర్సుగా పదడుగుల వెనక్కి ఫ్లోర్ మీద ప్రకాష్ పడిపోతే ఆ ఫామ్ హౌస్ నుండి బయటికి పరుగులు పెట్టింది నేత్ర. ఏ ఆగు అంటూ వెనకే వెళ్ళాడు. వెళ్ళేవాడు కాస్త కొడుకు గుర్తొచ్చి విక్రమ్ విక్రమ్ అంటూ బెడ్ మీద స్పృహలో లేకుండా ఉన్న కొడుకుని లేపడానికి మగ్గుతో వాటర్ తెచ్చి మొహం మీద కొట్టాడు. దాంతో గట్టిగా అరుస్తూ తల మీద చెయ్యి పెట్టుకుని మూసుకుపోతున్న కళ్ళని బలవంతంగా తెరిచి చుట్టూ చూసిన విక్రమ్కి, డాడ్ నేత్ర ఎక్కడికెళ్ళింది? నిన్ను కొట్టి అది పారిపోయిందిరా. అయినా దాన్ని అంత తేలిగ్గా ఎలా వదిలేవు? పొరపాటున తప్పించుకుంది డాడ్. మరేం పర్లేదు, అది ఎక్కువ దూరం పోయి ఉండదు. కానీ అరవింద్ గాడిని కలిసిందంటే ఇక మన చేతికి చిక్కడం కాదు కదా, వాడు ఈసారి మనల్ని అంత తేలిగ్గా వదిలిపెట్టడు అనడంతో క్షణంలో తండ్రి కొడుకులు ఇద్దరూ బయటకొచ్చి కారులో ఎక్కి వాయువేగంతో దాన్ని స్టార్ట్ చేశారు. ఆ ఫామ్ హౌస్ సిటీకి దూరంగా ఉండడంతో ఆ చుట్టుపక్కల ఎక్కడా వెహికల్స్ అనేవి కనిపించక ఆయాసం వస్తున్నా ఎక్కడ వాళ్ళు మళ్ళీ వచ్చేస్తారోనన్న భయంతో రోడ్డు మీద పరుగులు పెడుతుంది నేత్ర. ఎక్కడ మళ్ళీ వాళ్ళకి చిక్కుతుందోనని భయంతో పరుగులు పెడుతున్న నేత్రకి చాలాసేపటి నుండి ఫాస్ట్గా పరిగెట్టడం వల్ల పొత్తి కడుపులో నొప్పి మొదలై కనీసం అడుగు కూడా వేయలేకపోతుంటే ఎలక్ట్రిక్ పోల్ సపోర్ట్తో ఒకచోట నిలబడిపోయింది. ఎప్పుడైతే తన కడుపుతో ఉన్నానని తెలిసి అర్థమైందో ఆ క్షణం నుండి అరవింద్కి ఈ విషయం ఎలా చెప్పాలన్న బాధతో పాటు కడుపులో పడిన మాంసపు ముద్ద మీద తెలియకుండానే మొదలైన మమకారంతో కడుపులో ఉన్న బిడ్డకి ఏమైందో ఏమోనని కన్నీళ్లతో బాధపడుతుంటే, ఆయాసం, ఏడుపు, బాధ కలగలిపి గొంతెండిపోయి కనీసం అడుగు కూడా ముందుకు వేయలేకపోతుంది నేత్ర. ఎక్కడున్నావు అరవింద్? త్వరగా రా, నీకు చాలా విషయాలు చెప్పాలి. అన్నిటికంటే ముఖ్యంగా నా మీద నీకున్న ప్రేమకి నా కడుపులో నీ ప్రతిరూపం పెరుగుతుంది. ఇది నీకు చెప్పకుండానే ఈ రాక్షసుల చేతిలో నేను చచ్చిపోతానేమోనని భయంగా ఉంది. త్వరగా రా అనుకుంటూ ఏడుస్తూనే ఎక్కడ వాళ్ళు వస్తారోనని కడుపు పట్టుకుని మళ్ళీ పరుగందుకుంది. కానీ తనకి తెలీదు ఆమె వెళ్తున్న దారంతా తన నుండి రక్తం బొట్లు బొట్లుగా పడుతుందని. పొత్తి కడుపుని పైకి పెట్టుకుని రోడ్డు మీద ఏదైనా వెహికల్ వస్తుందేమోనని చూస్తూ పరిగెడుతున్న నేత్రకి అదిగో డాడ్ అక్కడ వెళ్తుంది అంటూ వెనకే వస్తున్న విక్రమ్ కారు కనిపించడంతో అప్పటిదాకా కష్టంగా నడిచింది కాస్త మళ్ళీ పరుగందుకుంది నేత్ర.